అలోపి దేవి ఆలయం చాలా విశిష్టమైనది. ఇది ఒక శక్తి పీఠం, కానీ ఇక్కడ అమ్మవారి ప్రతిమ లేదు. భక్తులు బాయలకే పూజలు చేస్తారు. ఇదే ప్రయాగరాజ్లోని అలోపిదేవి ఆలయాన్ని ప్రత్యేకంగా చేస్తుంది. అలోపిదేవి ఆలయం వైష్ణవి శక్తి పీఠాలలో ఒకటి. శక్తి పీఠాలు పవిత్రమైన ప్రదేశాలు. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే ఈ శక్తి పీఠాలు. సతీదేవి శివుని భార్య. అలోపి అంటే కంటికి కనిపించనిది అని అర్థం. ఇక్కడ అమ్మవారు కనిపించకుండానే వెలసిందని భక్తుల నమ్మకం. ఇది ఆలయానికి మరింత ఆధ్యాత్మిక శోభను చేకూరుస్తుంది. విగ్రహం లేకపోవడం అలోపిదేవి ఆలయాన్ని ప్రత్యేకంగా నిలుపుతుంది. ఇది భక్తులను దైవంతో మరింత లోతుగా, ఆధ్యాత్మికంగా కలవమని ఆహ్వానిస్తుంది. సతీదేవి తండ్రి దక్షుడు ఆమె భర్త శివుడిని ఇష్టపడలేదు. దక్షుడు ఒక యజ్ఞం చేశాడు. అందులో శివుడు తప్ప అందరి దేవతలను ఆహ్వానించాడు. దీనికి సతీదేవి చాలా బాధపడింది. ఆమె యజ్ఞంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. శివుడు చాలా దుఃఖించాడు. సతీదేవి శరీరాన్ని మోసుకొని తాండవం చేశాడు. దీనివల్ల ప్రపంచానికి ప్రమాదం ఏర్పడింది. విష్ణువు జోక్యం చేసుకున్నాడు. తన సుదర్శన్ చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు చేశాడు. ఆ ముక్కలు భూమి మీద పడ్డాయి. ఈ ప్రదేశాలే శక్తి పీఠాలు అయ్యాయి. సతీదేవి కుడి చేయి ప్రయాగరాజ్లో పడిందని నమ్ముతారు. అక్కడే నేడు అలోపిదేవి ఆలయం ఉంది. సతీదేవి కథ అహంకార వినాశనాన్ని మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. అలోపిదేవి ఆలయానికి గొప్ప చరిత్ర ఉంది. ఆలయ నిర్మాణం ప్రాచీన నగర శైలిని ప్రతిబింబిస్తుంది. దీనికి 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉందని నమ్ముతారు. ఆలయం చిన్నది. దీనికి సాధారణ రూపకల్పన ఉంది. ప్రధాన గర్భగుడిలో ఆయల ఉంది. దగ్గరలో ఒక బావి ఉంది. ఈ బావి సరస్వతి నదికి అనుసంధానించబడి ఉందని భక్తులు నమ్ముతారు. ఇది ఆలయ పవిత్రతను పెంచుతుంది. ఆలయం ప్రాచీన మరియు సరళమైన రూపకల్పన ప్రశాంత వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది ఆధ్యాత్మిక ధ్యానం మరియు ప్రార్థనకు అనుకూలంగా ఉంటుంది. అలోపి దేవి ఆలయంలోని బయల సాధారణ ఈయల్ కాదు. దీనిని అమ్మవారి ఆసనంగా భావిస్తారు. భక్తులు వయలకు ప్రార్థనలు చేసి దారాలు కట్టారు. వారు కోరికలు తీర్చుకుంటారు. ఆలయం దగ్గర ఉన్న బావి కూడా ముఖ్యముంది. దీనికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని నమ్ముతారు. భక్తులు బావిలో స్నానం చేస్తారు. వారి పాపాలు కడిగిపోతాయని వారు నమ్ముతారు. వారు బావి నీటిని కూడా తాగుతారు. మంగళవారం మరియు శుక్రవారం అలోపిదేవి ఆలయాన్ని సందర్శించడానికి శుభ దినాలుగా భావిస్తారు. ఆలయం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు తెరిచి ఉంటుంది. జైల మరియు బావితో కూడిన ఈ ప్రత్యేక పూజా విధానాలు అలోపిదేవి ఆలయాన్ని ఆధ్యాత్మిక సాకులకు ఆకర్షణీయమైన ప్రదేశంగా మారుస్తాయి.